మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ నా నమస్కారములు. నేను మీ Subhash Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. వికారాబాద్లో మనకి ఇంకో బ్రాంచ్ ఉంది. ఆంధ్రాలో రాజమండ్రి, నర్సాపురంలో మనకు రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఈ వైద్యంలో గత పదహారు సంవత్సరాల నుంచి ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి ఈ వైద్యంలో ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను. చాలామంది మన స్టూడెంట్స్ ఇండిపెండెంట్గా మన దగ్గర నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు నేను సమాజంలో చాలామందికి ఇబ్బంది ఉన్నా బయట చెప్పడానికి ఇష్టపడని సమస్య గురించి మీతో చర్చిస్తాను. ఆ సమస్యకు మన వైద్యం ద్వారా మనం ఏ రకంగా హెల్ప్ తీసుకోవచ్చు, ఈ విషయాల మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలామందికి ఈరోజు సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే ఏంటి? అంగము స్తంభించకపోవడము, శీఘ్రస్ఖలనం అవ్వడము. అంటే సింపుల్గా మనం మనం మామూలుగా వాడుక భాషలు చెప్పాలంటే తొందరగా స్పర్మ్ లీక్ అవ్వడము, అంగము గట్టిపడకుండా ఉండడం. వీటిని మనం ఎంత టెక్నికల్ టెక్నికల్గా మాట్లాడుకోవచ్చు. ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ అని, ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అని ఎట్లయినా మాట్లాడండి, ఏదైనా సరే ద మా ప్రాబ్లమ్ is that. నేను పర్సనల్గా చాలామందిని చూస్తూ ఉన్నాను. చాలామందిని చాలామంది చాలామందికి ఈ సమస్య రోజు రోజు పెరుగుతూ ఉంది. ఈ సమస్య పెరగడానికి అనేక కారణాలు అనేక కారణాలు ఈ సమస్య పెరగడానికి. ఒకటి ప్రధాన కారణం స్ట్రెస్. మనం ఎప్పుడూ ఒక స్ట్రెస్లో ఉంటున్నాము. స్ట్రెస్ అనేది ఎప్పుడో ఒకప్పుడు మనం వాడాలి తప్ప రోజు దాన్ని వా వాడకూడదు. కానీ మనం రోజు స్ట్రెస్ గురవుతున్నాము. ఇప్పుడు నేను యాజ్ ఎ డాక్టర్గా ఈరోజు ఎంతమంది పేషెంట్స్ వస్తున్నారు, సో ఎవరు తగ్గింది, ఎవరు తగ్గలేదు, ఓకే సో మనం ఏం చేయాలి, ఇది ఒక రకమైన స్ట్రెస్. అట్లాగా పేషెంట్ కూడా మనం టైంకి వెళ్ళామా వెళ్ళలేదా, డాక్టర్ ఉంటారా ఉండరా, అట్లాగా ఒక స్టూడెంటు కా కాలేజ్కి వెళ్తున్నప్పుడు టైము వెళ్ళకపోవడమో, లేకపోతే హోంవర్క్ చేయకపోవడమో, లేకపోతే సబ్జెక్ట్ అర్థం కాకపోవడం, అట్లాగా ప్రతీది because we are into very competitive world. So stress అన్నది అనివార్యమైపోయింది. సో స్ట్రెస్ వల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది మనకు. దాంతోపాటు అసమతుల్యమైన ఆహారం తినడం వల్ల, అండ్ చిన్నప్పటి నుంచి మనకు ఇప్పుడు సోషల్ మీడియా అందుబాటులో ఉంది, నెట్ అందుబాటులో ఉంది కాబట్టి సోషల్ మీడియా వల్ల మనం పాన్ సైట్స్ ఎక్కువ చూడడం, పాన్ మూవీస్ ఎక్కువ చూడడం వల్ల కూడా మనకు డ్యామేజ్ జరుగుతూ ఉంది. సో చిన్న వయసు నుంచి హస్తప్రయోగం చేసుకోవడము, ఇవన్నీ కూడా సమస్యను సమస్య పెరగడానికి కారణాలుగా కనబడుతున్నాయి. ఫ్రెండ్స్, వీలైనంత వరకు మీరు సమతుల్యమైన ఆహారం తీసుకోండి. దాని తర్వాత స్ట్రెస్ ఫ్రీ స్ట్రెస్ ఫ్రీగా ఉండే ప్రయత్నం చేయండి. రెగ్యులర్గా మీరు రెగ్యులర్ వర్కౌట్ చేసుకోండి. అంటే అది మీరు వాకింగ్ చేస్తారా, yoga చేస్తారా, ఇంకేదైనా చేస్తారా, రెగ్యులర్గా చేయండి. దాంతోపాటు ఇప్పుడు నేను చూపించే పాయింట్స్ని రెగ్యులర్గా మీరు రెగ్యులర్గా మీరు స్టిమ్యులేట్ చేసుకోండి. ఇది సెన్సిటివ్ ఇష్యూ, బట్ చాలామంది ఈ ఇబ్బందితో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ ఇష్యూని టేకప్ చేస్తూ ఉన్నాను. సింపుల్ పాయింట్స్ చెప్తాను, బట్ వెరీ పవర్ఫుల్ పాయింట్స్. ఇవి లెఫ్ట్ హ్యాండ్లో ఉంటాయి, రైట్ హ్యాండ్లో ఉంటాయి. మూడు పాయింట్స్. సి, ఒక పాయింట్ ఎక్కడ ఉంటుంది? కరెక్ట్గా ఈ ఏరియాకి సెంటర్లో చూడండి, సెంటర్లో ఈ బ్లాక్ ఈ బ్లాక్ మార్క్ అన్నది ఓన్లీ పాయింట్ ఐడెంటిఫికేషన్ గురించి, అంతేగాని ఈ కలర్ కలర్ వల్ల ట్రీట్మెంట్ ఇవ్వడం కాదండి. చూడండి, ఈ కరెక్ట్గా ఈ అరచేతికి మధ్యలో సెంటర్ పాయింట్ ఇది, ఈ పాయింట్ తీసుకోండి. దాంతోపాటు ఈ రెండు వేళ్ల మధ్యలో ఈ ఏరియా కంప్లీట్ ఈ ఏరియా తీసుకోండి. దాని తర్వాత చూపుడు వేల్లో కరెక్ట్గా ఈ లై ఈ జాయింట్ పైన ఈ జాయింట్ పైన మధ్య మధ్య ప్లేస్ ఇది తీసుకోండి. ఈ మూడు పాయింట్స్ ఎలాగా చూడండి, ఈ పాయింట్స్ ఏం చేయాలి, ఇలాగా just press leave press leave press leave press leave, ఎట్లాగా each point half minute to three minutes ఇట్లాగా press leave press leave press leave press leave అట్లాగా సేమ్ అదే ఇది కూడా press leave press leave press leave press leave అట్లాగా సేమ్ ఈ పాయింట్ కూడా. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయండి, బట్ ఈజీగా మీరు చేయగలిగిన పాయింట్స్ చెప్తా ఉన్నాను నేను. సేమ్ అట్లాగే ఈ హ్యాండ్లో కూడా చేసుకోవచ్చు మీరు, ఇట్లాగా press leave press leave press leave press leave press leave అట్లాగా మళ్ళీ ఈ రెండు వేళ్ల మధ్య ఇట్లాగా ప్రెస్ లీవ్ ప్రెస్ లీవ్ మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇట్లాగా చూడండి ఈ పాయింట్స్. అంటే ఇక్కడ నేను ఈ హ్యాండ్లో కూడా చూపిస్తున్నాను. సో మీరు రోజుకి మూడు సార్లు చే రోజుకి ఈ పాయింట్స్ మూడు సార్లు స్టిమ్యులేట్ చేయండి. మీరు ఒకరోజు రైట్ హ్యాండ్లో చేయొచ్చు, ఒకరోజు లెఫ్ట్ హ్యాండ్లో చేయొచ్చు. కొంచెం ఎక్కువ చేసినా ఇబ్బంది ఏం లేదు, కానీ చేసేటప్పుడు మనసు దీని మీద పెట్టి చేయండి.
అండ్ ఇది చేయడం వల్ల నాకు బెనిఫిట్ అవుతుంది, నాకు మేలు జరుగుతుంది అనే దృక్పథంతో చేయండి. అంతేగాని ఒక ఇంటరాగేటివ్ మనము చూద్దాములే అవుతుందా అనే ఈ మోడ్తో చేయకండి. సో దీని మీద నమ్మకంతో చేయండి. డెఫినెట్గా మీకు ఈ వైద్యం ద్వారా లబ్ధి చేకూరడానికి చాలా స్కోప్ ఉంది. దీంతోపాటు స్ట్రెస్ ఫ్రీగా ఉండండి. నేను చెప్పినట్టుగా సమతుల్యమైన ఆహారం తీసుకోండి. అండ్ ఇది చేశాను కాబట్టి నాకు బెనిఫిట్ అయ్యింది, అవుతుంది అనే నమ్మకంతో ముందుకెళ్ళండి. సో డెఫినెట్గా మీకు మేలు చేకూరుతుంది. ఫ్రెండ్స్, చా చాలామంది మన వైద్యం ద్వారా, మన కౌన్సిలింగ్ ద్వారా, ఫుడ్ చేంజెస్ ద్వారా, వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా డెఫినెట్గా వాళ్ళ సమస్య నుంచి చాలా వరకు చాలా వరకు బాగుపడుతున్న సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి మీరందరూ కూడా మీ ఈ సమస్యకు వీటిని ఒక పరిష్ పరిష్కార మార్గాలుగా ఎంచుకొని జాగ్రత్తగా చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.